To S S C Media welcome.
Shivasai family members అందరికీ నమస్కారం. టుడే స్పెషల్ టాపిక్ ఏంటంటే, చల్లని తల్లులు కోరుకున్న వారికి కొంగు బంగారం, అడిగిన వారందరికీ ఆకలి తీర్చే ఆదివాసీ దేవతలు మన సమ్మక్క సారలక్కలు. ఆసియా ఖండంలోనే అతి పెద్ద గిరిజన జాతరగా పేరు పొందిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర కొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనుంది. సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోకి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన పండగగా ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండగగా కూడా గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికులు హాజరయ్యే పండుగగా పేరొందింది. వివిధ రాష్ట్రాల నుంచి పది కోట్ల మందికి పైగా హాజరవుతారు. సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు, కష్టాలు కడతీర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాక అఖిల భారతదేశంలోనే వనదేవతలుగా
పూజలు అందుకుంటున్నారు సమ్మక్క సారక్కలు. ఈ జాతర గిరిజన సాంప్రదాయ రీతుల్లో జరుగుతుంది. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాష్ట్ర పండగగా అప్పటి ప్రభుత్వం గుర్తించింది. జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలకలగుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెకు తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకాలతో ఊగిపోతారు. ఈ మూడు రోజులు అమ్మవారులు ఇద్దరు కూడా గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలను తిరిగి యథాస్థానంలోనికి తరలిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం జాతర యొక్క ప్రత్యేకం. తమ కోరికలు తీర్చమని భక్తులు అమ్మవారులకు బంగారం, బెల్లం, ఎత్తు బెల్లాలతో నైవేద్యాలను సమర్పిస్తారు. అన్ని మతాలకు చెందిన ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొనడం ప్రత్యేకం. ఈ జాతర రెండేళ్ళకొక్కసారి జరుగుతుంది. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర పంతొమ్మిది వందల నలభై సంవత్సరం వరకు చిలకలగుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ పంతొమ్మిది వందల నలభై తర్వాత తెలంగాణ ప్రజలు కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరగడంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు.
అమ్మవార్లకు చిహ్నాలుగా గద్దెలను ఏర్పాటు చేసి ఈ గద్దెలపైన జాతర రోజుల్లో అమ్మవార్లను ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరణులను ప్రతిష్ఠిస్తారు. సో ఈ విధంగా మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. Thank you thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.